జనా కుర్చీ ఒక్క నిమిషం. ఇది ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాటర్ నీళ్ళు
కొద్దిగా నీళ్ళు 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 మధ్యలో ఆపకు నీళ్ళు.
టీ తాగా టీ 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 పోసిన టీ పోసి ఎలక్ట్రానిక్ మీడియా ఆహ్వానం. ఈ ప్రెస్ మీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు
నాకు వాయిస్ ప్రాబ్లం వచ్చింది, ఈ సైన్ అయితే కొద్దిగా మంచినీళ్ళు.
అడవడి కానీ ఆల్రెడీ మంచిళ్ళు వేస్తే వీళ్ళు నాలుగైదు బాటిల్ వచ్చేసాయి. స్వాగతం పలుకుతూ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి.
ఓకే, ఉందా? అది పడిపోయిందా దాని కానీ? అనేక కుటుంబాలు దాదాపు ఏడు ఎనిమిది నుంచి పది కాలనీల నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో చేరారు. అందులో సుందరయ్య నగర్, అలాగే వెంకటరామయ్య నగర్, ఇంకా అనేక పేర్లతో ఉన్న కాలనీల నుంచి వందలాది కుటుంబాలు ఇవాళ పార్టీలో చేరటం జరిగింది. దాదాపు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది చేరారు. అంటే ఇది సంకేతం, కమ్యూనిస్ట్ పార్టీ అనేది రోజు రోజుకు దాని అవసరం ఉందని రుజువు చేసే క్రమంలోనే ఈ చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక వరంగల్లే కాదు, అన్ని చోట్ల కూడా కమ్యూనిస్ట్ పార్టీ వైపు, కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల వైపు ప్రజలు కోరుకుంటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఈరోజు మేమేమి అధికారంలో లేవు, మాకు ఎక్కువ ఎమ్మెల్యే స్థానాలు కూడా లేవు, ఈ ప్రాంతంలో అసలే లేదు. అయినా ఎందుకు చేరుతున్నారు అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఇవాళ పేద వర్గాల తరపున నికరమైన నిబద్ధతతో కూడినటువంటి పోరాటం చేసేది ఎవరై అంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే.
మనం చూస్తూ ఉన్నాం, ఈ వందో సంవత్సరంలో అడుగుపెట్టాం కమ్యూనిస్ట్ పార్టీగా. వందేళ్ళు అధికారం లేకపోయినా కమ్యూనిస్ట్ పార్టీ నిలబడి ఉంది. వంద సంవత్సరాలు నిలబడటం అనేది చిన్న విషయం కాదు. భారతదేశంలో వందేళ్లు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈవెన్ కాంగ్రెస్ అయినా సరే డెబ్బైలో అంటే అరవై తొమ్మిదిలోనే పేరు మార్చుకుంది, మరో పార్టీ అయింది కాంగ్రెస్. పాత కాంగ్రెస్ స్వాతంత్రం వచ్చే వరకు అందరం అందులో ఉన్నాం, కమ్యూనిస్టులు కూడా అందులో ఉన్నాం. అంటే మరి చాలా పార్టీలు వచ్చాయి, అధికారంలోకి వచ్చాయి, మళ్ళా వెళ్ళిపోయాయి. కారణం ఏంటంటే వాళ్ళు అధికారం అనేది కొలమానం, మాకేమో ప్రజలు అనేది కొలమానం. మా దానిలో ఒకళ్ళిద్దరు అటు ఇటు పోతారేమో నాకు తెలియదు, కానీ పార్టీలు మారటం అనేది ఉండదు. ఇవాళ మీరు చూశారు, బీఆర్ఎస్ అనేది ఒక సెంటిమెంటు సెంటిమెంట్ అనే పునాది పైన ఏర్పాటైంది బీఆర్ఎస్. దాన్ని నిలబెట్టుకోవటం కోసం దాన్ని కార్యకర్తల నిర్మాణ బలం, ప్రజల అభిమానం ద్వారా కాకుండా డబ్బు ద్వారా మొదటిసారేమో సెంటిమెంట్ పేరుతో వచ్చింది. రాను రాను డబ్బు అనేది ఒక దాన్ని ఆకర్షణగా పెట్టి కొనుగోళ్లు అమ్మకాళ్ళు చేసి దాన్ని నిలబెట్టుకున్నారు. ఒక్కసారి ఓడిపోయేసరికి ఇవాళ పేక మేడలాగా బీఆర్ఎస్ కూలిపోతూ ఉంది. మీరు అనేక పట్టణాల్లో చూస్తున్నారు, అనేక మున్సిపాలిటీల్లో చైర్పర్సన్లు మారిపోతున్నారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు మారిపోతున్నారు, ఇంకా కింది స్థాయి నుంచి పై వరకు ఎంతోమంది మారిపోతూ ఉన్నారు. ఇంకా రేపు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఆ తర్వాత ఎంత ఉంటుందో కూడా తెలియదు మనకు, రేపు అర్థమైపోయింది. ఎందుకు నేను చెప్తున్నానంటే మొన్నటి వరకు కాంగ్రెస్ పరిస్థితి కూడా అంతే. కాంగ్రెస్ అంటే ఇంకా దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ సర్వైవ్ అయింది. మేమందరం కూడా పొత్తులో కలిసాం కాబట్టి కాంగ్రెస్ సర్వైవ్ అయింది. బీజేపీ అనేది మతం పేరుతో బతుకుతుంది ఆ పార్టీ, శ్రీరాముడి పేరుతో బతుకుతుంది ఆ పార్టీ. మన సొంత శ్రీరాముణ్ణి, మనందరి ఆరాధకుడు ఆరాధ్యుడు అయినటువంటి శ్రీరాముణ్ణి దొంగిలించి బీజేపీ అనే జైల్లో బంధించారు వాళ్ళు. ఆనాడు రామదాసుని, భక్త రామదాసుని బంధించినట్లుగా ఇవాళ ఏకంగా శ్రీరాముణ్ణే బంధించారు బీజేపీ వాళ్ళు. నరేంద్ర మోడీ ఆ బంధించిన దానికి ఒక రక్షకుడిలాగా ఆయన తయారై ఇవాళ శ్రీరాముడి పేరుతో సర్వం ప్రజలను మోసం చేయటం ప్రయత్నం చేస్తున్నాడు. శ్రీరాముడు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినాక శ్రీరాముడు రాల. బీజేపీ పుట్టిన తర్వాత రామ రా రాముడు రామచరిత్ర కాదు, ఐదు వేల సంవత్సరాల క్రితం వాల్మీకి రాసినటువంటి ఆనాడు సరేది చరిత్ర లేకపోతే పౌరాణికమా లేకపోతే మరో పేరా ఏదన్నా కానీ మనకు ఒక విశ్వాసం అయింది. ఐదు వేల సంవత్సరాల నుంచి ఉన్న ఆరాధ్య దైవాన్ని ఇవాళ వాళ్ళు కొల్లగొట్టేసి ఆ పేరుతో ఓట్లు సంపాదిస్తున్నారు. అది కూడా పేకమేడలాగా కూలిపోయింది. కొద్ది రోజులు అంటే ఎదుటివాడి బలహీనత, మరోవైపు దేశ ప్రజల మధ్య సెంటిమెంట్. వాళ్ళు వాళ్ళు రెచ్చగొట్టే సెంటిమెంట్ ఏంటి? మతం, దేవుడు, ఇవి వాళ్ళు రెచ్చగొడుతున్నారు. కానీ అంతిమంగా ప్రజలు కోరుకునేది ఏంటి? అందరికీ తిండి, బట్ట, ఉద్యోగం, ఇవి కోరుకుంటారు. ఇవాళ రెండోసారి రెండుసార్లు గెలిచారు, మళ్ళీ మూడోసారి వస్తామని చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. కానీ ఏం చేశారనే జనం ఆలోచన చేయకుండా ఎన్నికల ముందు మళ్ళీ అయోధ్యది మొదలుపెట్టారు. దాన్ని ఎన్నికల ముందు ప్రారంభించారు. మంత్రాలు, దాన్ని ఏమంటారు మన తలంబ్రాలు, తలంబ్రాలు ఇంటింటికి పంపిణీ చేశారు. నువ్వన్నా రైతు రైతుకి ఇచ్చే ధర, రైతు ఆదాయం రెండింతల ఏమైందని అడగటానికి స్కోప్ లేదు. సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తామని అడగటానికి స్కోప్ లేదు. నువ్వు చెప్పిన ఇంటికి ఒక పదిహేను లక్షలు పంచుతామని చెప్పినటువంటి అది ఏమైందని అడగటానికి వీలు లేదు. అవి లేకుండా మాయ మాయ మంత్రాలతో వాళ్ళు నిలబడుతున్నారు. అందువలన ఈ ఈ ఈ స్థితిలో అది బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా మరి ఏ పార్టీ అయినా కొద్ది రోజులు మాత్రమే అబద్ధాలను పునాదిగా తయారు చేస్తే, భ్రమల్ని పునాదిగా తయారు చేస్తే, అలాగే మోసాన్ని పునాదిగా తయారు చేస్తే, ఆ సెంటిమెంట్స్ని, భావోద్వేగాలను పునాదిగా తయారు చేస్తే అవి ఎప్పటికైనా కూలిపోక తప్పదు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ శాశ్వతంగా ఉంటుంది. ఈ సంవత్సరం వందేళ్ల తర్వాత ఇంకో డిసెంబర్ ఇరవై ఐదుకు వందేళ్ళు అయిపోతుంది. ఘనంగా కమ్యూనిస్ట్ పార్టీ వేడుకలు కూడా మేము చేస్తాం. కమ్యూనిస్ట్గా ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాం, గర్వపడతా ఉన్నాం. అదే క్రమంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో సరే మాకు అన్ని చోట్ల బలం ఉన్నప్పటికీ, అన్ని చోట్ల ఆదరణ ఉన్నప్పటికీ మీకు తెలుసు, నిన్న మీ భూపాలపల్లి చూశారు, ఇంకా సింగరేణి చూశారు. భూపాలపల్లిలో మొన్న కొద్దిలో కోల్పోయినా టోటల్గా చూస్తే సింగరేణిలో ఏఐటీసీ గెలిచింది. ఎవరి మీద గెలిచింది? కాంగ్రెస్ సంబంధించిన ఐఎన్టీయూసీ మీద గెలిచింది. టీఆర్ఎస్ ఎటు పోయింది? టీఆర్ఎస్ టీబీజీకే సంఘం ఉండేది, ఎటువో పోయింది, సోదిలో లేదు. అంటే అంతకుముందు అది అధికారంలో ఉన్నప్పుడు ఐఎన్టీయూసీ సోదిలో లేదు. అల్టిమేట్గా ఏంటి? ఏఐటీసీ గెలిచింది. బ్యాంకుల్లో ఏఐటీసీ, ఆర్టీసీలో ఏఐటీసీ, అదేవిధంగా బిహెచ్ఎల్లో ఏఐటీసీ, అక్కడ పోర్టు దీనిలో ఏఐటీసీ, అలాగే స్టీల్లో ఏఐటీసీ, నువ్వు ఎక్కడ చూడు డిఫెన్స్లో కూడా ఏఐటీసీ మనం గెలిచాం. డిఫెన్స్ డిఫెన్స్ అంటే తెలుసుగా, మన దేశంలో రక్షణ రంగం సంబంధించిన దానిలో కూడా గెలిచాం. ఆ విధంగా ప్రజల అభిమానం ఉండి కూడా ఎన్నికలు వచ్చేసరికి డబ్బులు లేని పరిస్థితుల్లో గెలవలేని దశ వచ్చింది, పోటీ చేయలేని దశ వచ్చింది. అందువల్ల మేము ప్రధానంగా డిమాండ్ ఏంటంటే దామాషా దామాషా ప్రాతినిధ్యం కావాలి. దామాషా అంటే ఎవరికి ఎంత శాతం ఓట్లు వస్తే ఆ శాతాన్ని బట్టి మనకి స్థానాలని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కేటాయిస్తారు. అది కొన్ని దేశాల్లో ఉంది, వీళ్ళు దాన్ని రానీరు. వంద ఓట్లలో డెబ్బై ఓట్లు వ్యతిరేకించిన ముప్పై ఓట్లు వచ్చినాడు ఒకటికంటే ఒక ఓటు ఎక్కువ వచ్చి ముప్పై వేలే వచ్చినా లేకపోతే ముప్పైయే వచ్చినా వాడు గెలుస్తున్నాడు. అంటే డెబ్బై మంది వ్యతిరేకిస్తున్నారు. ఇది వ్యవస్థ, ఈ ఎన్నికల system itself is a wrong system. దానికి opposing that system we are we are waging our fight. అది ఒక ఒక పాయింట్. ఇక మన రాష్ట్రానికి వచ్చి ఏదో నేను ఎమ్మెల్యేగా ఒకరిని గెలిచాను. గెలవటంలో మా సహాయం వాళ్ళకి జరిగింది, వాళ్ళ సహకారం మాకు జరిగింది. మా మేము ఉన్న నేను వేరే అతిశయోక్తితో చెప్పను కానీ కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్తో కలవబట్టే అనేక స్థానాల్లో కాంగ్రెస్ మొన్న అరవై నాలుగే కదా గెలిచింది. నీకు సింగరేణిలో ఉన్నటువంటి మొత్తం స్థానాల్లో ఒక్కటి మినహా అన్నీ గెలిచాం. దాదాపు పదకొండు స్థానాలు గెలవటం జరిగింది అసెంబ్లీలో. మా ఖమ్మం జిల్లాలో అందులో సింగరేణి కూడా ఉన్నప్పటికీ పదిలో ఒకటి తప్పితే అన్నీ గెలిచాం. నల్గొండలో ఒక్కటి తప్పితే పన్నెండు పద పదకొండు గెలవటం జరిగింది. ఎక్కడైతే కమ్యూనిస్టులు బలంగా ఉన్నారో, ఎక్కడైతే మా కార్మిక వర్గం ఉందో అక్కడ గెలుస్తూ ఉన్నారు. అందువలన ఈ స్థితిలో మొన్న సరే ఒక్క స్థానానికి తప్పనిసరి పరిస్థితుల్లో మేము అంగీకరించాం. ఇవాళ మేము కోరుతా ఉన్నాం, కాంగ్రెస్ మంచి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఇండియా కూటమిని నిలబెట్టుకోవాల్సిన అవసరం కాంగ్రెస్కు ఉంది. మేము దాన్ని ఆషామాషిగా తీసుకోవద్దు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా మేమేం చేయలేమనే భావన మీకు ఉండకూడదు. ఎందుకంటే మీది మీ బాధ్యత అది. మంచి అయినా చెడైనా సిద్ధాంతం మా మా పార్టీ మాకు గొప్పది, మా జనం నిలకడైన జనం మాకున్నారు. మీరు ఉంటారు, ఒకసారి ఉండకపోవచ్చు. ఇప్పుడు స్నేహధర్మం పాటించి స్నేహధర్మం ప్రకారంగా ఒక ఎంపీ స్థానమైనా మాకు ఇవ్వమని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అసెంబ్లీలో నా వంతు కర్తవ్యాన్ని కమ్యూనిస్టుగా పేదల తరపున, కష్టజీవుల తరపున, ఆఖ ఆఖరకు నేను నాకు కేంద్ర బిందువుగా నన్ను నాకు పునాది అయినటువంటి వృత్తిపరంగా నా జర్నలిస్ట్ సోదరుల తరపున కూడా నేను తరచూ అవకాశం దొరికినప్పుడల్లా నా వాయిస్ వినిపిస్తూ ఉన్నాను. ఆ క్రమంలోనే ఈ ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అనేక శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఒకటి ఆర్థిక స్థితిగతుల మీద, రెండు జన్కో మన విద్యుత్ రంగానికి సంబంధించి, మూడు కృష్ణా జలాలకు సంబంధించి, నాలుగు మొత్తం జలాల ప్రాజెక్టులకు సంబంధించి, ఐదోది కాళేశ్వరం సంబంధించి ఐదు శ్వేతపత్రాలు విడుదల చేయటం జరిగింది. ఈ శ్వేతపత్రాలు విడుదల చేసిన తర్వాత టీఆర్ఎస్ నిజస్వరూపం, బీఆర్ఎస్ నిజస్వరూపం, వాళ్ళ పరిపాలనలో ఉన్న డొల్లతనం, వాళ్ళ పరిపాలనలో ఉన్నటువంటి మోసపూరిత విధానాలు, ఇవన్నీ మరింతగా ప్రస్ఫుటంగా ప్రజలకి, తెలంగాణ ప్రజలకు మొన్న వీళ్ళ మీద అసంతృప్తితో ఓటు వేశారు. ఎందుకు ఓటు వేశారనే దానికి కూడా సవివరంగా, వివరణాత్మకంగా అర్థమయ్యే విధంగా మొన్న చర్చలు జరిగాయి. చర్చలు జరిగిన తర్వాత ఆనాడు కేసీఆర్ గారు అనేక మాటలు అన్నాడు. నల్గొండలో మీటింగ్ పెట్టుకుని, పెట్టుకోవచ్చు పెట్టుకోవడం తప్పేం లేదు, మీటింగ్ పెట్టుకుని ఏమి గడ్డి పీకటానికి ఆడికి వెళ్తున్నారు, ఏముంది నన్ను నన్ను అడిగితే నేను పాఠాలు చెప్తా, అక్కడికి వెళ్ళాలా, ఇటువంటి ఇంకా అతిశయోక్తి, ఆత్మస్థుతి, పరనిందలు, వీటి ద్వారా వీటి ఆ అద్దంలో వాళ్ళు అంటే దాన్ని ఏమంటారు, గాజు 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 అద్దంలో అద్దాల మేడలో ఇంకా ఆయన ఉంటున్నాడు. ఉంటూ ఇంకా రాళ్ళు వేద్దాం అనుకుంటున్నాడు. ఏం పాఠాలు నేర్పుతావు నువ్వు? ఒక ఒకవైపు అయిపోయింది, అయిపోయి ఫెయిల్ అయ్యావు. ఫెయిల్ అయ్యి కావాలని మీరు చేశారని చెప్పగలుగుతావా? కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పగలుగుతావా? నీ టైంలోనే కదా, నీ టైంలోనే అక్కడ మన మేడిగడ్డకి పగుళ్ళు వచ్చినాయి. నీ టైం కొత్తగా ఇప్పుడు వచ్చింది కాదు. నీ టైంలోనే అన్నారం సంబంధించి అప్పుడు చిన్న చిన్న పగుళ్ళు వచ్చి ఇప్పుడు అవి పెద్దవి అవుతున్నాయి. సుందేళ్ళకు కూడా మొదలైంది. ఎవరు చెప్తారు, ఏమంటారు? ఇప్పుడు కూడా ఏమంటున్నారు, మేము వెళ్తున్నాం అంటున్నారు. మీ వాళ్ళేమో గడ్డి ఏ గడ్డి పీకటానికి అన్నావు, మరి నువ్వెందుకు వెళ్తున్నావో చెప్పాల్సిన అవసరం ఉంది. అది మేడిగడ్డ బొందలగడ్డ అని అన్నావు, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు, ఏ గడ్డకి వెళ్తున్నావు మీరు చెప్పాలి. ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు పాఠాలు నేర్పుతా అంటున్నారు, ఏ పాఠాలు నేర్పుతారో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు అక్కడికి వెళ్ళి ఏం చెప్తారు? ఇప్పుడు ముందే చెప్పారు, కొన్ని పగిలితే రిపేర్ చేయించండి, నీళ్ళు ఇవ్వండి అని అంటున్నావు నువ్వే, అంటే అర్థం ఒప్పుకున్నావు కదా పగిలితే. అందుకనే ప్రభుత్వంగా వాళ్ళుగా ఓ నిర్ణయం చేయలే, నిపుణులకు వదిలేశారు. నిపుణులు ఏది చెప్తే అది చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈయనేమంటాడు, వెంటనే మీరు కట్టండి, లేకపోతే పూర్తి చేయండి అంటూ ఇంకో ఇంకొక అడుగు ముందుకేశారు మా మిత్రులు హరీష్ రావు గారు లాంటి వాళ్ళు. మీకు చేత కాకపోతే ఆ పదవి మాకు ఇండి అని అడుగుతున్నాడు ఆయన, మేము చేపిస్తామని. పదిహేళ్ళు ఉన్నావు, నువ్వు చేయలేకపోయావు, ప్రజలు నిన్ను ఇంటికి పంపించారు. ఇదేమో చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలాట, కాసేపు ఆ కుర్చీ నాకి నేను ఎక్కుతా, నువ్వు కాసేపు తప్పుకో.
ఇంకా దాని మీద మోజు పోవాలా వీళ్ళకి. ఎన్నేళ్ళు ఎన్ని రోజులైందండి అంటే అధికారం లేకపోతే మతిస్థిమితం తప్పుతుందనే దానికి నిదర్శనం కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు, అదేవిధంగా హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు, KTR గారు మాట్లాడుతున్న మాటలు. KTR గారు అప్పుడే వాగ్దానాలు అవి ఇవి మొదలుపెట్టేసి ఇది ఫెయిల్ అయిపోయింది ఫెయిల్ అయిపోయిందని ఆయన చెప్తున్నాడు. నేనంటున్నా అసలు నువ్వు కుర్చీ మీద కూర్చుంటానికి నువ్వెవరు, కూర్చోబెట్టడానికి రేవంత్ రెడ్డి గారు ఎవరు? కూర్చోబెట్టేది దించేది ఎవరంటే ప్రజలు. ఐదేళ్ళు ఉంది నీకు, చూడు, సమయం ఇవ్వు. ఈ ఐదేళ్ల కాలంలో మంచో చెడో ఐదేళ్ల వరకు నువ్వు వెయిట్ చేయొద్దు, ఒక సంవత్సరం చూడు. ప్రజలు వాళ్ళు చెప్పినవి చేస్తున్నారా, ఫెయిల్ అవుతున్నారా, దాని మీద నువ్వు ఉద్యమాలు ప్రజల్లోకి వెళ్ళు, ప్రజల అభిమానం చూరగొను. అంతే తప్పితే నాకు అవకాశం ఇయ్యి, ఎవరికి ఇస్తారు అవకాశం, మీ ముగ్గురులో ఎవరికి ఇవ్వాలో ముందు మీరు తెలుసుకోవాలి కదా. నాకు అవకాశం ఇవ్వని హరీష్ రావు గారు అంటున్నాడు. అంటే ఇక కేసీఆర్ లేడా, లేకపోతే KTR లేడా, నాకు నన్ను కూర్చోబెట్టండి అని అన్నాడు కదా, మీ అందరికీ తెలుసు కదా. అంటే ఎవరు ఎవరు కూర్చోబెట్టాలి, ముందు మీ ముగ్గురులో ఎవరిని కూర్చోబెడతారో అనుకుని ప్రజల దగ్గరికి వెళ్ళండి. ప్రజల దగ్గరికి వెళ్ళి జరుగుతున్న పరిణామాలని అర్థమయ్యేట్టు చెప్పండి. అక్కడ జరిగిన పరిణామాలకు క్షమార్పణ చెప్పండి. పోనీ క్షమార్పణ చెప్పకపోతే ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయకుండా పొరపాటు జరిగింది దాన్ని సరిదిద్ది తొందరగా చేయండి అని అంతమేరకు అనండి. బండలు వేసి ఆ కుర్చీ నీకు చేత కాకపోతే నాకు నీ వల్లే కదా ఈ వైపరీత్యం వచ్చింది. ఇవాళ ఒక కాళేశ్వరం పేరు చెప్పి కాళేశ్వరం పేరు చెప్పి లక్ష కోట్లు లక్ష కో లక్ష కోట్లు అసలు దాని అంత పెట్టుబడి లేదు, లక్ష కోట్లు తిన్నాము అని ఎట్లా అంటారని చెప్పారు కదా. అప్పుడు కొంచెం తెలిసి తేలిపోయింది కదా. దానికి ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టి ఇప్పుడు పెట్టిందే లక్ష కోట్లు ఖర్చు పెట్టారు. అందులో పనికొచ్చింది ఎంత? పనికొచ్చింది కాగు చెప్పిన రిపోర్ట్ ప్రకారంగా ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇప్పటికి దానికి కాస్ట్ ఎఫెక్ట్ ఉంది. కాస్ట్ అంటే ఫిఫ్టీ వన్ ఇంకా అంటే రూపాయలు యాభై ఒక్క పైసలు ఆడ మెటీరియల్ పడి ఉంది. దాని ఫలితం రాలా ఇంకా, కాస్ట్ అండ్ ఎఫెక్ట్ అది ఉంటుంది. ఇంకా ఫలితం చివరికి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని కాగు చెప్పింది. దానికి కాగు చెత్త అని చెప్తారు వీళ్ళు. కాగు చెత్త అంటే అది రాజ్యాంగబద్ధమైనటువంటిది. ఎవడో అంతకుముందు మీరు కూడా కాగుని తిట్టారు కదా, వాళ్ళు తిట్టినా తప్పే, మీరు తిట్టినా తప్పే. మరి అసలు ప్రజల తీర్పులే చెత్త అని రాదు. ఇక అసలు అదంతా భ్రమే. మేం రేవంత్ రెడ్డి భ్రమ, రేవంత్ రెడ్డి సీఎంగా ఉండటం భ్రమ, కాంగ్రెస్ అధికారంలో రావటం భ్రమ అని అనుకుంటూ మేమే అక్కడ కూర్చున్నామని ఆ భ్రమలో ఉండిపోతే ఏమంటారు మిమ్మల్ని? ఏమంటారు? పిచ్చోళ్ళు అంటారు. పిచ్చివాళ్ళు. ఇవాళ పిచ్చితనంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. నాకేం వ్యక్తిగత విమర్శలు కాదు, కానీ ప్రజాస్వామ్య ప్రక్రియలో హుందాగా ఉండాలి.
హుందాగా ఉండి ప్రజాస్వామ్య తీర్పును గౌరవంగా స్వీకరించాలని నేను కోరుతూ ఆ ఆ క్రమంలోనే ఇవాళ అనేక మంది వేలాది మంది పేదలు ఇళ్ళు వేసుకున్నారు. ఈ కొత్త ప్రభుత్వం ఈ వేలాది మంది పేదలను గుర్తించాలి, గుర్తించి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, వాళ్ళకి ఇళ్ళు కట్టించాలి. మేము కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే ఈ భూములన్నీ ఎవరో ఆక్రమణ చేసేసుకునేవాళ్ళు. ఎవరో ఆక్రమణకు గురి కాకుండా పేదవాళ్ళ కోసమే రాష్ట్ర వ్యాప్తంగా భూములు కమ్యూనిస్ట్ పార్టీ పంపిణీ చేసింది. ఈ సంవత్సర కాలంలోనే అనేక వేల మందికి ఏర్పాటు చేయించాం. ఇంకా ఇది కొనసాగుతూనే ఉంటుంది. కొద్ది రోజులు సమయం ఇస్తాం గవర్నమెంట్కి, వాళ్ళు కూడా పేదవాళ్ళు అందరికీ ఇస్తారని చూస్తున్నాం. లేదనుకుంటే ఎక్కడైతే అన్యాక్రాంతమైన ఆక్రమణకు గురైన భూములు ఉన్నాయో ఆ భూముల్ని ఆక్రమణ నుంచి క్రమపద్ధతుల్లో తీసుకొచ్చే గవర్నమెంట్ బాధ్యత మేమే తీసుకుంటాం. మాకు అలవాటే కమ్యూనిస్ట్ పార్టీకి పేదాల తరఫున. ఆ విధంగా వరంగల్లో, హనుమకొండల్లో, హనుమకొండ నగరాల్లో, అదేవిధంగా భూపాలపల్లిలో, ఈ ఉమ్మడి జిల్లాలో రంగారెడ్డి, చేవెళ్ళ, అదేవిధంగా మేడ్చల్, ఇంకా అనేక చోట్ల వేలాది ఇళ్ళు వేయించాం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో. వాటన్నిటిని గుర్తించి వాళ్ళకి పట్టా పట్టాలు ఇవ్వాలి ఫిఫ్టీ ఎయిట్ కింద, అలాగే నెంబర్స్ ఇవ్వాలి, ఇల్లు కూడా కేటాయించాలని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you. పగలటం అయితే చాలా పగిలింది. రోడ్డు మీద నిలబడతాం కదా బ్రిడ్జి పైన సర్ఫేస్, ఇప్పుడు ఇది ఇది సర్ఫేస్ అనుకోండి, ఇది సర్ఫేస్ అయితే ఈ టేబుల్ అంటే ఇది రోడ్డు అనుకోండి, ఇది ఇటు పక్క దిగిపోయింది, ఇది దాదాపు ఒక అడుగు లోపు ఎట్లా ఎట్లా వచ్చేసింది అంటే అది అది ఎంత భయానకమైన పరిస్థితితో మీరు అర్థం చేసుకోండి. దాన్ని ఏం చేయాలనేది నిపుణులు చెప్పాలి. అంటే ఆ పిల్లర్లు తీసేస్తే, ఆ పిల్లర్లు తీస్తే దాని టెక్నాలజీయే తప్పు టెక్నాలజీ అని చెప్పి మాకు అర్థమైంది. నేను కూడా కొద్దిగా అధ్యయనం చేశాను. అధ్యయనం అంటే నాకేమి టెక్నికల్ అధ్యయనం కాదు, మేధావులతో మాట్లాడాను. టెక్నాలజీ ఏంటంటే అది ఇసుకతో నిండి ఉన్నటువంటి ప్రాంతంలో ఆ ఇసుకని పూర్తిగా క్లియర్ చేయకుండా దానిపైన కట్టారు. సేమ్ టెక్నాలజీ ఆ మూడింటికి ఉపయోగించారు. అందువల్ల మొన్న అన్నారం కూడా నీళ్లు ఖాళీ చేయమని వాళ్ళు చెప్పేశారు ఉన్న నీళ్ళని. మాకైతే అర్థమైంది తప్పు జరిగింది. వాళ్ళు కూడా అంటున్నారు కదా తప్పు జరగలేదు అంటలేదుగా, వాళ్ళు కూడా దాన్ని బాగు చేయించండి, అంత మేరకు చేయించండి అంటున్నారు. అంత మేరకు చేయించాలా, ఎంత మేరకు చేయించాలనేది కేసీఆర్ గారు, హరీష్ రావు గారు చెప్పేది కాదు, రేవంత్ రెడ్డి గారు చేసుకున్న నిర్ణయం కాదు. ఇట్లా చేస్తే మళ్ళీ మరో కేసీఆర్ అవుతాడు ఈయన కూడా. కేసీఆర్ అన్నీ నాకు తెలిసానే కదా ఈ తిప్పలు వచ్చింది.
అన్నీ తెలవదు, ఎవరికి ఏది తెలవదు, ఎవరు దేనిలో నిష్ఠాతులు అందులో ఉండాలి. కుక్క పెత్తనం గాడిద చేస్తే గాడిదకి తన్నులు పడతాయి, ప్రజలు తీర్పునిచ్చారు. అందువలన అదైతే జరిగింది వాస్తవమే. ఆ పేరుతో అన్ని ప్రాజెక్టులు ఎండబెట్టారండి. ఆ పేరుతో కిందకి దిగువకి వెళ్ళే నీళ్లు మా సీతారాం ప్రాజెక్టు కానీ, లేకపోతే సీతమ్మ ప్రాజెక్టు కానీ, మీ దేవాదులు లాంటివి కూడా, ఇవన్నిటికి కూడా ఇక ఇబ్బందే. మీ మీ దగ్గర దేవాదులకు కూడా నీళ్లు పైనుంచి ఏదన్నా బాగా నీళ్లు వస్తే తప్పితే అడ్డం కట్టేశారు కదా, అడ్డం కట్టేస్తే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఇక వాళ్ళు అడ్డం అవి నిండి లేకపోతే కొన్ని ఎస్కేపింగ్ క్యానల్స్ అని ఉంటాయి, దాని నుంచి వదిలితే అప్పుడు మనకు వస్తాయి మీ దగ్గర మీ దేవాదులు ఇవన్నీ కూడా. ఆ విధంగా చాలా తప్పు చేశారు. ఎదురు reverse reverse pumping engineering పేరుతో.
Pumping, reverse pumping.
కానీ రివర్స్ పంపింగ్ వలన ఎంత ఎక్స్ట్రా వస్తుంది? వాళ్ళేమో అక్కడ మన ప్రా ప్రాణహిత చేవెళ్ళ అది ఆ పాయింట్ ఏది Tummidihatti, Tummidihatti నుంచి గ్రావిటీ ద్వారా తీస్తేనే పదహారు లక్షలు ఖర్చు.
Medi Tummidi.
అప్పుడు వాళ్ళ ఎస్టిమేషన్ ఎంత? ఇరవై ఎనిమిది వేల కోట్లు, పదహారు లక్షలు. వీళ్ళు ఇంత ఎదురు టెక్నాలజీ ఉపయోగిస్తే పద్దెనిమిది లక్షలు వీళ్ళు చూపెట్టింది. పద్దెనిమిది లక్షల ఎకరాలే, అంటే రెండు లక్షల ఎకరాలే మిగిలింది. మిగిలి అనేక ప్రాంతాలు లేవు ఇప్పుడు. ఇది మిగిలి సొంతంగా ఉన్న దీని దీని ద్వారా ఆదిలాబాద్ జిల్లానే లేదు ఇప్పుడు. ఎక్కడైతే తుమ్మిడిహట్టి మొదలైందో, ఎక్కడైతే ఆ మూడు సంఘం ఏర్పాటైందో ఆదిలాబాద్ జిల్లాకి నీళ్లు లేవు. అక్కడ ఇంకోటి పెట్టాలి మళ్ళా. అలాగే ప్రాణహిత చేవెళ్ళ, చేవెళ్ళకి నీళ్లు లేవు, రంగారెడ్డికి నీళ్లు లేవు, వికారాబాద్కి నీళ్లు లేవు. ఇదేమి టెక్నాలజీ? పై కింద నీళ్లు లేవు, పైన రేపు ఏదన్నా ఇబ్బంది వచ్చి మహారాష్ట్రలో ఇంకొన్ని ప్రాజెక్టులు అడ్డమై ఇంకేదన్నా చేశారనుకోండి బాబ్లీలాగా, అసలు దానికే దిక్కు ఉండదు. అంత గందరగోళం గందరగోళం చేసి మనకి తెలియ మనకి పెద్ద అనుభవం లేదు కదా, మనకంటే అసెంబ్లీలో ఉండాలి అందరికీ. దాన్ని ఓ పెద్ద షో చేసి ఓ సినిమా వేసి ఇష్టమైన కలర్లు చూపెట్టి చప్పట్లు కొట్టించుకుని, అధికారంలో రాజు ఉంటే రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ అన్నట్టు ఆయన రాజు, ఆయన ఏది చెప్తే దానికి చప్పట్లు కొట్టే చుట్టూ ఆనాడు ఉండేవాళ్ళు కదా, తిక్కన ఏదో అలసాని ఎవరైనా జో ఆస్థాన కవులు ఉండేవాళ్ళు కదా, ఆస్థాన కవులను పెట్టుకుని పరిపాలన చేశాడు. అందుకే డబ్బులన్నీ అటుపోయినాయి. మనం సూచికల్లో నెంబర్ వన్, చాలా సూచికలు నో డౌట్, పెర్ క్యాపిటల్లో నెంబర్ వన్, అదేవిధంగా ఆహార ధాన్యాల ఉత్పత్తిలో థర్డ్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం, అదేవిధంగా జిఎస్డిపిలో మనం నెంబర్ వన్గా ఉంటున్నాం. అన్నీ ఉన్నాయి, ఎడిపోయినాయి డబ్బులు అన్నీ ఉన్నాయి. ఆ అల్లుడి నోట్లో శని, అల్లుడి నోట్లో డబ్బులన్నీ ఎడిపోయినాయి అంటే కాళేశ్వరం, కాళేశ్వరం డబ్బులు ఎడిపోయినాయి, కాళేశ్వరం కాళేశ్వరం డబ్బులు ఎడిపోయినాయి, ఎడిపోయినాయో తెలియదు, ఎవరు మింగేశారో తెలియదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. అందువలన ఇది చాలా తప్పులు చేశారు, తెలంగాణకి అన్యాయం చేశారు. ఆ మేరకు నేను చెప్పగలను. ఏది చెప్తే అది చేయమంటున్నా.
అంటే రేపు
వీళ్ళేమో వీళ్ళ పాజిటివ్ ఉన్న ఇంజనీర్లతో వీళ్ళు చెప్పిస్తున్నారు. రేపు రిటైర్డ్ ఇంజనీర్ ఒక ఆయన తీసుకుపోయి వీళ్ళు పాజిటివ్ మూవ్మెంట్ చేసే అవకాశం ఉంది. వాళ్ళేమో వేరే, అంటే ఏది కరెక్ట్ అని నమ్మాలి?
నేను ఒకటి చెప్పనా నీకు, వాళ్ళు కూడా ఇది మొత్తం తీసేయమని చెప్పలేదు కదా, రేవంత్ రెడ్డి చేసి తీసేయమని చెప్పలేదుగా. నిపుణులు ఏది చెప్తే అదని ఆయన చెప్పారు. రేపు నువ్వు ఒక ఆయన తీసుకెళ్తావు, అది రా బాగు చేయకుండానే నిపుణులు బాగు చేయమన్నారు చేస్తారు, మొత్తం పగలగొట్టొద్దన్నారు పగలగొట్టరు. మరి నువ్వు తీసుకెళ్ళే నిపుణులు అది బాగు చేయకుండానే నీళ్లు వదలమని చెప్తాడా? నువ్వు తీసుకునే నిపుణులు ఆయనైనా అదైతే బాగు చేయమని చెప్పాలి కదా. బాగు చేసిన తర్వాత అది నిలబడుతుందా లేదా అనేది వాళ్ళు కమిటీ వేశారు, వాళ్ళు చెప్పాలి. ఇది వ్యక్తిగా తీసుకునే నిర్ణయాలు కాదు. నా అభిప్రాయం ఏంటంటే అది మొత్తం పగిలిపోకూడదని నేను కోరుకుంటున్నా, పనికి పనికి రావాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు ఎన్డీఎస్ఏ
పనికి వచ్చి ఎంత మేరకు ఇదైందో అంత మేరకు, లేకపోతే ఎందుకంటే ప్రజల సొమ్ము అది, ప్రజల సొమ్ము, ఆ ప్రజల సొమ్ము లక్ష కోట్లు పెట్టారు, అది వృధా కాకూడదని నేను కోరుకుంటున్నాను. లక్ష కోట్లు అంటే ఎల్లంపల్లి నుంచి కొంత పెట్టారు, అవి ఉపయోగంలో ఉంటాయి, కానీ ఫస్ట్ అక్కడి నుంచి రావాలి కదా నీళ్లు, అది నేను కోరుకునేది.
అదే సార్, ఇప్పుడు నిపుణుల కమిటీ నిపుణుల కమిటీ ఎన్డీఎస్ఏకి ఇచ్చారు కదా సార్. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే వరకు వర్షాకాలం వచ్చే అవకాశం ఉన్నది కదా సార్. ఆలోపు క్లియర్ చేయండి అనేది ప్రభుత్వం పైన పార్టీగా మీరు ప్రెషర్ చేసి అట్లా ఏముండదు.
చేసే సమస్య లేదు. ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఏమన్నా సాగు చేశారు ఈ పదేళ్లలో? ఎన్ని ఎన్ని ఎకరాలు చేశారు చెప్పండి? మొత్తం కలిపి లక్ష ఎకరాలు సాగు అయింది. మీరు చెప్పిన కోటి ఎకరాలు కాదు, అది మొత్తం దానిలో రిపోర్ట్లో ఉన్నదే కదా. లక్ష ఎకరాలు అంటే ఏంటి? మొత్తం ఈ ప్రాజెక్ట్ కింద ఎల్లంపల్లి కింద కొంత, అక్కడ కొంత, ఇక్కడ కొంత. ఇప్పుడు ఈ అడావుడి అడావుడి ఒత్తిడి చేసి మీరు అది బాగైనా ఆగిపోయిన నిపుణుల సలహాలు పక్కన పెట్టి మీరు నీళ్లు వదలండి అని ఎవరని చెప్తే మూర్ఖులు అవుతారు. నిపుణులు తొందరగా వచ్చేట్టు చేసుకోవాలి సలహా. ఏదన్నా మరి టైం ఏం అయిపోతుంది, మనం ఏం చెప్పలేం ఇది. ఓకే,
మీరు ఇది ఎంతవరకు వచ్చింది అంటే మీరు ఇండియా కూటమి.
వాళ్ళ వాళ్ళ నిర్ణయం, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు బిగ్ పార్ట్నర్స్, బిగ్ బ్రదర్స్ అన్నమాట. బిగ్ బ్రదర్స్ మరి అందరిని కలుపుకుని పోతే మంచిది, పోకపోతే వాళ్ళ ఇష్టం. మేము ఇప్పుడైతే ఏం చేయలేం. ఇప్పుడు ఏంటంటే చెయ్యాలని ఒత్తిడి పెడుతున్నాం, చేస్తే వాళ్ళకి మంచిది. Keeping larger interest in you, keeping ongoing developments in you, I hope that they should take a positive decision. Positive decision ఉంటే so in long run that would be beneficial to the Congress party. Okay, right, thank you.